హాయ్ అండి. బలుసు కూర ఎండి మెత్తలు కోడిగుడ్లు కర్రీ అయితే చేసి చూస్తానండి మీకు. ఎలా వండుతానో చూడండి మీరు. నేను కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసుకున్నాను. అవి బాగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఎండు మెత్తలు అయితే చేసుకుందామండి. తోక బుర్ర తీసేసుకొని శుభ్రంగానే మనమైతే ఎండు మెత్తలన్నీ చేసుకుందాం. నేనైతే మెత్తలు అన్నీ తీసేసుకున్నాను నేను. ఇప్పుడైతే వాటర్ వేసుకుని నానబెట్టుకుని శుభ్రంగా నీట్గా కడుక్కుందాం. అవి పక్కన అయితే పెట్టుకుంటాను నేను. ఇంకో బలుసు కూర అంటే శుభ్రం చేసుకుంటున్నాను. బలుసు కూర ఆషాఢంలోనే వండుకుంటారండి. ఈ పల్లెటూరులో దొరుకుతుంది బాగానే. మందులు గట్ట కొట్టరండి వీటికి. మంచి టేస్ట్గా ఉంటుంది. నేనైతే శుభ్రంగా బలుసు కూర శుభ్రంగా కడిగేసుకున్నాను నేను. దాకలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దానికి మనం అన్నీ యాడ్ చేసుకుని మనమైతే స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. ఒక ఉల్లిపాయ కోసుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద. 5 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను నేను. ఇప్పుడైతే బలుసు కూరలో యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ ఒకటి వేసుకున్నాను నేను. ఇప్పుడైతే మనము గుడ్లు అయితే ఉడికిపోయినాయండి, దింపేసుకొని బలుసు కూర అయితే పొయ్యి మీద అయితే వేసుకుందాం. మూత అయితే పెట్టుకుందామండి. కూర అయితే చక్కగా ఉడుకుద్ది. నేనైతే మెత్తళ్ళు అయితే వాటర్ అయితే వేసుకొని శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసుకున్నాను. గుడ్లేమో ఒలిచేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నానండి. బలుసు కూర అయితే ఉడికిపోయింది చూడండి, చక్కగా ఉడికింది. ఇందులో 2 టమాటాకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్న అయితే యాడ్ చేసుకుంటాను. అదిగోనండి టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి. మనం మూత వేసుకుని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టుకుని తిప్పుకుందాం. అవి ఉడికే కానీ నేనైతే చిన్న చింతపండు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నానండి. పిండుకొని అయితే మామూలుగా యాడ్ చేసుకున్నాను నేను పులుసు బలుసు కూరలోని. ఇప్పుడైతే ఉడికిపోయింది కదా, మనం పప్పు గుత్తి పెట్టుకుని శుభ్రంగా తిప్పుకుందాం. ఇది తిప్పుకున్న తర్వాత మనం పోపు అయితే పెట్టుకోవాలి కదండి. ఇప్పుడు మనం ముందుగా అయితే గుడ్లు అయితే వేపేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చేదాకా కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను నూనెలోని. గుడ్లు అయితే వేపుకుందాం మనం. గుడ్లు అయితే గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. గుడ్లు కూడా వేపేసుకున్నానండి. ఇప్పుడైతే మనం బలుసు కూర పోపు అయితే ఎలా పెట్టుకుందాం చూపించిపోతున్నాను మీకు. ఆవాలండి కొద్దిగాని, కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లి గుడ్లు అయితే 20 గుడ్లు దాకా ఒలుచుకుని వేసుకున్నాను నేను. 4 ఎండుమిరగాయలు, 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడైతే అవి వేగిన తర్వాత మనం ఎండు మెత్తలు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం బాగా ఎండు వాటర్ అంతా పోయి చక్కగా కలర్ మారేదాకా ఎండు మెత్తలు వేపుకుందాం. కారం, ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకున్నాను నేను తగినంత. ఇప్పుడు అందులో కొద్దిగా ధనియాల పొడి అయితే చల్లుకున్నానండి నేను. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను బలుసు కూర. అందులోని గుడ్లు అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా కలిపేసుకున్నాం చూడండి. ఒక్క 2 నిమిషాలు మన అలా ఉడికితే చక్కగా గుడ్లకి అంత పులుపు గట్ట పడుద్ది. కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే దింపేసుకున్నాం మనం. ఇప్పుడైతే మనం తినేద్దాం. సూపర్గా ఉంటుందండి కూర అయితే, సూపర్గా ఉంది. బాయ్.